Hello foodies, welcome to S4 Tasty Trails. నేను మీరేకా. ఈరోజు మనం వచ్చేసాం కడపలో white fog దగ్గరికి. White fog ఏంటి అనుకుంటున్నారా? ఆంబియన్స్ కానీ, ఈ ఆంబియన్స్ చూసారంటే అసలు ఫస్ట్ ఆంబియన్స్కే ఫ్లాట్ అయిపోతారండి, అంత బాగుంటుంది ఇక్కడ. మరి ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలని అనుకుంటున్నారా? అయితే వచ్చేసేయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా కడపలో ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఇది ఫాగ్ అయితే ఉంటుంది. సో ఆంబియన్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడడానికి కిరాక్గా ఉన్నాయి. మరి ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. సో white fog రెస్టారెంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంబియన్స్ గురించి అయితే మాట్లాడుకోవాలి. ఫుడ్ కన్నా ముందు కూడా ఆంబియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. మొత్తం కింద నుంచి చక్కగా చెక్కతో చేసిన వాటితో మనకి ఒక కుటీరంలో ఉందన్నమాట ప్లేస్ అంతా కూడా. ఆంబియన్స్ చాలా చాలా బాగున్నాయి. చక్కగా లైటింగ్స్ పెట్టి వాటిని గ్రీనరీగా ఇవన్నీ హ్యాంగింగ్ చేసి మొత్తం చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్తో వచ్చి మంచిగా మ్యూజిక్ వింటూ మంచి ఫుడ్ తింటూ ఉంటే ఆ కిక్కే వేరు కదా. సో ఇలా ఇక్కడ ఆంబియన్స్ అయితే చూడడానికి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి. వాళ్ళది మెనూ కార్డ్ చూసారా ఎంత ఉందో అసలు. ఆప్షన్స్ దీంట్లోంచి ఏ ఫుడ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలియకుండా ఉంది. అన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఒకే చోట. అన్ని రకాల బ్యావరేజెస్ కానీ, బ్రెడ్స్, సలాడ్స్, స్నాక్స్, quesadilla అంట. ఇది కడపలో ఇప్పటి వరకు ఎవరూ పెట్టలేదు. సో నూడిల్స్, రైస్లో ఫ్రైడ్ రైస్లు ఉన్నాయి, appetizers, pasta, burger, pizza, sandwich, వామో, mojitos, drinks, juice, milk shake, ice cream. వాహ్, చెప్తూ ఉంటే ఇంకా పెద్ద లిస్ట్ అవుతుంది.